నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. మరికొద్ది రోజుల్లో అంటే దాదాపు 5 రోజుల లోపల $1 మిలియన్ ఈవెంట్కు రంగం సిద్ధమవుతుంది. $1 మిలియన్ ఈవెంట్ అంటే ఏంటి అనే డౌట్ మీకు రావచ్చు. కొంతమందికి అయితే ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. నేను మాట్లాడేది ఖచ్చితంగా మీరు ఊహించినట్టు ipl 2025 గురించి. సో మార్చి 22 నుంచి ఈ కొత్త సీజన్ స్టార్ట్ కాబోతుంది. అయితే ప్రతి ఐపీఎల్ సీజన్ స్టార్టింగ్కి ముందు ఒక మెగా ఈవెంట్ నిర్వహిస్తారు, opening ceremony. అది ప్రతి సంవత్సరం కూడా మనం చూస్తున్నాను. ఐపీఎల్ మ్యాచ్లు జరిగే ముందు ఒక ఈవెంట్ నిర్వహించి చాలామంది కళాకారులు, జాతీయ అంతర్జాతీయ కళాకారులు తమ నృత్య ప్రదర్శనలు కావచ్చు, నేపథ్య గానంతో కావచ్చు, తమ గాత్రంతో కావచ్చు, అందరినీ కూడా అలరిస్తూ ఉంటారు. సో ఈసారి మార్చి 22 నుంచి ఈ మెగా ఈవెంట్ స్టార్ట్ కాబోతుంది. ఈ నెల 22వ తేదీ నుంచి ఈ మెగా ఈవెంట్ స్టార్ట్ కాబోతుంది. అయితే ఎలా ఉండాలి, ఈవెంట్ ఎలా ప్లాన్ చేయాలని ఆల్రెడీ నిర్వాహకులు ఒక క్లారిటీకి అయితే వచ్చేసినట్లు మనకు సమాచారం అందుతుంది. మొట్టమొదటి match Kolkata Knight Riders Royal Challengers Bengaluru మధ్య జరగబోతుంది. అయితే ఆర్సీబీ ఇంతవరకు కప్పు గెలవలేదు. వాళ్ళకి ఎందుకో కానీ ఆ జట్టుకి ఈ ఐపీఎల్ కప్ అనేది అందని ద్రాక్షలాగా మారుతూ వస్తుంది. అయితే ఈ రెండు జట్ల మధ్య జరిగేటువంటి ఆ మొదటి పోరుకు కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదిక కానుంది. మరి దానికి ముందు జరిగేటువంటి ఈ మెగా టోర్నీ, ఈ మెగా ఈవెంట్ కూడా అదే గ్రౌండ్లో జరగబోతుంది. అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం జాతీయ అంతర్జాతీయ కళాకారులను చాలామందిని ఆహ్వానిస్తున్నారు. ఆల్రెడీ అందరు కూడా ఆహ్వానాలు వెళ్ళిపోయాయి. సో ఎవరెవరు ఈవెంట్కి రాబోతున్నారు, స్టేజ్ మీద ఎవరు పర్ఫామ్ చేయబోతున్నారు అనే దానికి వస్తే ఆల్రెడీ చాలాసార్లు పర్ఫామ్ చేసినటువంటి Bollywood famous actress Disha Patani ఈసారి కూడా తమ అందంతో, తన అభినయంతో అందరినీ ఆకట్టుకోబోతుంది. మరొక వైపు ప్రముఖ నేపథ్య గాయని శ్రేయా ఘోషల్ తన గాత్రంతో అలరించబోతున్నట్టు మనకు సమాచారం. పంజాబ్ సింగర్ కరణ్ ఓజ్లా తన గాత్రంతో అందరిని అలరించబోతున్నారు. వీళ్ళే కాకుండా చాలామంది బాలీవుడ్ యాక్టర్స్ అండ్ యాక్ట్రెస్, అదేవిధంగా మ్యూజిక్ డైరెక్టర్స్, సింగర్స్ చాలామంది ఈవెంట్కి రాబోతున్నారు. మరి టీవీలో కొన్ని కోట్ల మంది ఈ ఓపెనింగ్ సెరమనీ చూడబోతున్నారు. సో ఐపీఎల్ నిర్వాహకులంతా కూడా సిద్ధమైపోయారు. ఏమేమి ఏ ఈవెంట్ తర్వాత ఏం రావాలి, ఏ పర్ఫార్మెన్స్ తర్వాత ఏ పర్ఫార్మెన్స్ రావాలి, వీళ్ళంతా కూడా లిస్ట్ కూడా సార్ట్అవుట్ అయిపోయింది. సో మొత్తానికి మార్చి 22 నుంచి స్టార్ట్ కాబోయేటువంటి మ్యాచ్లకి దానికి ముందు జరిగే ఈవెంట్ బాగా సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ఐపీఎల్ నిర్వాహకులు ముందుకెళ్తున్నారు. మరి చూడాలి ఈ ఈవెంట్ మన ప్రేక్షకులను ఏ విధంగా అలరించబోతుందో.